ప్రైస్ వచ్చేసి 2,61,000 వస్తుంది సార్.
2,61,000.
61,000.
Okay, registration with registration on road.
దీంట్లో five colour అవును సార్. కలర్స్ వచ్చేసి ఫైవ్ కలర్స్ వస్తాయి సార్.
Five colours.
Maroon red వస్తుంది, బ్లాక్ వస్తుంది, గ్రే వస్తుంది, బ్రౌన్ వస్తుంది, బ్లాక్ వస్తుంది సార్.
Okay, very good బా, చాలా సంతోషం. చాలా ఫీచర్స్ ఉన్నాయి, చాలా మంది కూడా కొనుక్కుంటారు నాకు తెలిసి.
Thank you.
చాలా బాగుంది బాడీ, రిజిడ్ బాడీ.
అవును సార్. మన వెహికల్ వచ్చేసి క్లాసిక్ లుక్ ఉంటుంది sir main. Compare to other companies మనకి చాలా క్లాసిక్ ఉంటుంది.
ఇప్పుడు మా గుత్తి వాసి ఆప్తులు ఉన్నారు.
ఓకే సార్.
ఆయన కూడా బండి మీద కూర్చున్నారు చాలా సేపటి నుంచి.
చూడండి సార్, టెస్ట్ రైడ్ చేయండి సార్.
ఆయన ఒక ఆనందంగా, చాలా ఆనందంగా ఉన్నాడు.
టెస్ట్ రైడ్ చేసేస్తే మీకు అవగాహన వస్తుంది
ఎలా అనిపించింది మీకు?
బండి అయితే నైస్ ఉంది సార్.
ఓకే.
చూడటానికైతే వైబ్రేషన్ కానీ చెప్పినట్లు బాగానే ఉంది.
ఓకే, ఎన్నో వెహికల్స్ ఉన్నారు. ఇప్పుడు ఈ బండి మీద కూర్చున్నానికి మీకు ఒక ఆనందము, ఆప్యాయత, తర్వాత ఒక feeling, you feel good అనమాట.
మంచి ఫీల్ కనిపిస్తుంది.
చూడండి మీ
సార్. మీరు ఒకసారి టెస్ట్ రైడ్ చేయండి సార్, మీకు అవగాహన వస్తుంది వెహికల్ మీద.